మరిగే నీటిల్లో ఇలా పిండి వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా. మరి ఒక గిన్నె అయితే పెట్టేసుకొని స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే మనకు బాగా బాయిల్ అవ్వాలి. మనకు ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ని అయితే ఈ పెద్ద బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని మనం బాగా ఈ వాటర్లో కరిగిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా శనగపిండిని అయితే వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం తగినంత గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం గోధుమ పిండి అయితే వేసుకున్నాం, ఒక పావు కప్పు దాకా. ఇప్పుడు ఇంకా చేతితో అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా పావు కప్పు వేసుకున్నాం కదా గోధుమ పిండిని, బాగా కలిపేసుకోవాలి, ఇందులో బాగా మిక్సింగ్ అయిపోయేటట్టు. ఇంకా మరొక పావు కప్పు అయితే వేసుకుంటున్నాను. మనం చపాతీ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకుందాం. ఇంకా ఇలా బాగా పిండిని కలుపుతూ బాగా సెట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే వేసి బాగా కలిపేసుకున్నాను. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, జీలకర్ర కూడా వేసుకోవాలి. మనకి ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మనకు మగ్గాలి, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇంకా మనకు ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు దాకా అయితే తీసుకున్నాను. మనకు ఈ టమోటా ముక్కలు అయితే సాఫ్ట్గా బాగా స్కిన్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి.
త్వరగా మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ చట్నీకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకున్నాను ఒకటేసారి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మనం టమోటాలు ముక్కలు స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకుందాం. ఇంకా మనకు టమోటో ముక్కలు స్కిన్ సపరేట్ అయింది కదా, ఇంకా ఇదైతే ఉడికిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేయాలి. ఇంకా చల్లారిన తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పొట్టుతో సహా. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆ పోపునైతే ఈ టమోటా చట్నీ పైన వేస్తున్నా. మనకు ఎంతో టేస్ట్గా ఉండే టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి అయితే చూడండి బాగా సాఫ్ట్గా నానింది. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా చేతితో బాగా స్మాష్ చేసుకోవాలి. మనకు ఏ సైజ్ పిండి ముద్ద కావాలో ఇంకా ఆ సైజ్ అయితే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగా కొంచెం పొడి పిండిని అయితే వేసుకోవాలి, గోధుమ పిండి. ఇంకా ఇలా మనం పిండిని అయితే బాగా డిప్ చేసుకుందాం ఇలా. ఇంకా చపాతీ కర్రతో ఇంకా రుద్దేసుకోవాలి చపాతీని అయితే. ఇలా పిండిని బాగా డిప్ చేసుకుంటూ మనం ఎంత వీలైతే అంత రుద్దేసుకుందాం. ఈ roti అయితే ఎక్కువ పల్చాగా లేకుండా ఎక్కువ మందం లేకుండా మీడియంగా అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ థిక్నెస్లో ఉంటే చాలండి మనకు. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మరి కాస్త పొడిపిండి అయితే చల్లుకొని మరొకటి అయితే రుద్దేస్తున్నా. మనం ఈ రోటీని అయితే శనగపిండి గోధుమ పిండి వేసుకొని చేసుకోవడం వల్ల మనకు శనగపిండిలో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇది తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గోధుమ పిండి కూడా హెల్త్కి కూడా మంచిది కదండి. ఈ రెండింటి కాంబినేషన్లో roti చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎన్నైతే అన్ని ఇలానే రుద్దేసుకోవాలి. ఇక్కడ రోటీలు కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. మనం ఈ రోటీని అయితే పెన్నం పైన అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పేసుకుందాం. ఇలా తిప్పుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా ఈ roti పైన. మీరు కావాలంటే ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా ఇలా మరోవైపు కూడా టర్న్ చేసుకొని ఇక్కడ ఈ సైడ్ కూడా కొంచెం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఈ రోటీలో చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం బాగా దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ, ఒకటే వైపు పెట్టకూడదు, అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవాలి ఈ roti అయితే. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలింటుంది. ఇంకా రెండు వైపులా అయితే బాగా కాల్చుకున్నాను కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా కాలిన తర్వాత అయితే టర్న్ చేస్తున్నాను. కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ roti మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా. ఇంకా మరోవైపు కూడా తిప్పేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇది కూడా బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మరొకటి అయితే కాల్చి చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆయిల్ లేకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. కొంతమందికి ఆయిల్ అయితే ఇష్టం ఉండదు కదా, ఇంకా అలా కూడా ఒట్టిగా కాల్చుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండి గోధుమ పిండితో అయితే ప్రోటీన్ రోటీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఇవి రెండు రోజులకు ఒకసారి లేదంటే వారానికి ఒకసారి తిన్నా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఇందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనం పిల్లలకి క్యారేజ్ లంచ్ బాక్స్ పెట్టాలంటే ఇలా నెయ్యి అయితే అప్లై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులోకి కర్రీ కానీ ఏది అవసరం లేదు, ఉత్తదే తినేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. మనం పిల్లలకి ఇలా ఇలా రోలుగా చుట్టిస్తే మనం లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. మనం ఇందులోకి టమాటో చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా ఆ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇలా ఇలా ముంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.